మలయాళంలో సూపర్ హిట్గా నిలిచిన horror comedy cinema Sumathi Valavu Telugu O T T ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతోంది. రోడ్డు మలుపులో కాపు కాసే తమిళ దెయ్యం కథాంశం ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని భావిస్తున్నారు. Malayalam horror comedy movie Sumathi Valavu ఓటీటీలోకి వచ్చేస్తోంది. ఓ రోడ్డు మలుపును కాపు కాసే తమిళ దెయ్యం అనే డిఫరెంట్ స్టోరీతో వచ్చిన ఈ సినిమాకు థియేటర్లలో మంచి రెస్పాన్స్ రాగా, ఇప్పుడు జీ ఐదు ఓటీటీ ఈ సినిమాను స్ట్రీమింగ్ చేయబోతోంది. మలయాళ హారర్ కామెడీ మూవీ పేరు సుమతి వలవు. అంటే సుమతి మలుపు అని అర్థం. ఈ సినిమా ఆగస్టు ఒకటిన థియేటర్లలో రిలీజైంది. మూవీ డిజిటల్ హక్కులను జీ ఐదు ఓటీటీ సొంతం చేసుకుంది. ఈ మూవీని సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి ఈ ఓటీటీ స్ట్రీమింగ్ చేయనుంది. ఓ డిఫరెంట్ స్టోరీ లైన్తో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర రూ. ఇరవై ఐదు కోట్లకు పైగా వసూలు చేసింది. మలయాళం ఇండస్ట్రీలో ఇది చాలా పెద్ద మొత్తమే. దీంతో ఈ సినిమా ఓటీటీ రిలీజ్ పై ఆసక్తి నెలకొంది. హారర్ కామెడీ సినిమాలకు ఓటీటీలో ఉన్న డిమాండ్ నేపథ్యంలో ఈ సినిమాకు కూడా మంచి రెస్పాన్స్ వచ్చే అవకాశం ఉంది. సుమతి వలవు అనే ఈ సినిమాన విష్ణు శశిశంకర్ డైరెక్ట్ చేశాడు. ఇందులో అర్జున్ అశోకన్ తోపాటు గోకుల్ సురేష్, సైజు కురుప్, బాలు వర్గీస్, మాళవిక మనోజ్ లాంటి వాళ్లు నటించారు. ఈ సినిమా ఆగస్టు ఒకటిన థియేటర్లలో రిలీజైంది. ఈ సినిమా దెయ్యంగా మారిన సుమతి అనే తమిళ అమ్మాయి చుట్టూ తిరుగుతుంది. రోడ్డుపై ఓ మలుపులో ఆమె చనిపోగా అక్కడే తిష్టవేస్తుంది. దీంతో అక్కడికి వచ్చిన వారికి అతీత శక్తుల ముప్పు ఉంటుంది. ఈ హారర్ పాయింట్కు కామెడీని జోడించి సుమతి వలవు సినిమాను ఆసక్తికరంగా తెరకెక్కించారు. స్థానిక జానపద కథలు, నిజ జీవిత ఘటనల ఆధారంగా ఈ సినిమాను తీశారు. కేరళలోని తిరువనంతపురం దగ్గర ఉన్న మైలమూడులో ఇదే పేరుతో ఓ ప్లేస్ ఉండటం విశేషం. ఆ ప్రదేశంలో పంతొమ్మిది వందల యాభైల్లో ప్రెగ్నెంట్గా ఉన్న సుమతి అనే అమ్మాయి హత్యకు గురైనట్లుగా చెబుతారు. అప్పటినుంచి ఆ ప్రదేశంలో సుమతి ఆత్మ ఉందని స్థానికులు నమ్ముతారు. ఆ తర్వాతి కాలంలో కూడా అక్కడ అలాంటి ఘటనలు ఎన్నో జరిగాయి. దీంతో అదే స్టోరీతో సుమతి వలవు సినిమాను తీశారు. మరి సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి జీ ఐదు ఓటీటీలో స్ట్రీమింగ్ కానున్న ఈ మూవీకి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. సుమతి వలవు సినిమా ఓటీటీ రిలీజ్తో మరింత మంది ప్రేక్షకులను చేరుకునే అవకాశం ఉంది. జీ ఐదులో ఈ సినిమా ఎలాంటి స్పందనను పొందుతుందో చూడాలి.